హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో ఎగ్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. నేను ముందుగా ఎగ్స్ తీసుకొని వాటర్ అందులో వేసుకొని ఉడకబెట్టుకుంటున్నాను. ఇవి బాగా ఉడికాక వీటి పొట్టు తీసుకొని పెంకు తీసుకొని పక్కన పెట్టుకొని ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులో ఈ ఉడకబెట్టిన ఎగ్స్ని ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి బాగా వేగాక ఇవి పక్కన పెట్టేసుకొని ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ కొంచెం వేగేలోపు మనం దీనికి కావాల్సిన కారపొడిని రెడీ చేసేసుకుందాం. నేను దీనికి వట్టి కొబ్బరి, వెల్లుల్లి, కారం, పసుపు, జీలకర్ర, ధనియాల పొడి వాడానండి. ఇప్పుడు ఈ ఆనియన్స్లో పసుపు అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకొని ఇవి వేగేలోపు మనం కారపొడిని పట్టేసుకుందాం. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కలిపేసుకున్నాను. ఇవి కాస్త వేగాక ఇందులో నేను ఇందాక వేయించుకున్న ఎగ్స్ని వేస్తున్నాను. ఇవి ఇవి వేగాక ఇందులో కారపొడిని వేసుకొని కలుపుకుంటున్నాను. ఇవి మిగతా కారపొడిని కూడా వేసుకొని ఈ ఎగ్స్ మొత్తానికి పట్టేలా కలుపుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఎంతో simple and tasty egg curry మీకు రెడీ అయిపోయింది. వావ్! ఇలాంటి ఎగ్ కర్రీని ఎవరైనా చిన్న పిల్లలై చిన్న పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళైనా కూడా తింటారు. మనం చాలా బిజీగా ఉన్నప్పుడు చాలా సింపుల్ అండ్ టేస్టీ అయిన ఈ ఎగ్ కర్రీని మీరు కూడా చేసుకుంటారు కదా, ఇంకెందుకు ఆలస్యం. చూడండి, ఇది మనం రైస్లో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ రైస్లో మీకు చూపిస్తున్నాను. వేడి వేడి అన్నంలో ఎగ్ కర్రీని వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉన్న ఎగ్ కర్రీని మీరు ట్రై చేస్తారు కదా. మీకు నచ్చితే నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి.